హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri Raja channel. ఇప్పుడు మనం సింపుల్ ప్రాసెస్తో గోబీ మంచూరియా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం దీనికోసం ముందుగా క్యాబేజీని చిన్నగా తరుముకోవాలి. పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి paste, vinegar, soya sauce, tomato ketchup, maida, cornflour, కరివేపాకు, కొత్తిమీరను కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో సన్నగా తరిగి ఉంచుకున్న క్యాబేజీ తీసుకుని దానిలో ఒక కప్పు మైదా, ఒక కప్పు కార్న్ఫ్లోర్ తీసుకుందాం. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇలా వేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకుందాం. ఇలా వేసుకుని దీనిపై కారం ఒక టేబుల్ స్పూన్, మీరు తీసుకున్న క్యాబేజీని బట్టి తగినంత కారం వేసుకోండి. మీకు ఇంకా స్పైసీగా రావాలి అంటే one and half tablespoon కారం వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత అన్నిటిని బాగా కలుపుదాం. ఇలా చేతితో అన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ వేయకుండానే ఇది ముద్దలా తయారవుతుంది. మనం ఎంత బాగా కలిపితే గోబీ కూడా అంత రుచిగా వస్తుంది. ఇలా చేతితో బాగా కలుపుతూ ఒక ముద్దలా చేసుకోవాలి. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే పిండి కూడా ముద్దలా అవుతుంది. ఇలా ముద్దలా చేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై కడాయి ఉంచి నూనెను వేసుకుందాం. నూనె వేడెక్కాక ఈ మిశ్రమంతో చిన్న చిన్న ఉండలు చేసుకుంటూ గోబీని తయారు చేసుకుందాం. పిండిని ఇలా చేతిలోకి తీసుకుని ఒక ముద్దలా చేసి ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేద్దాం. మంటను సిమ్లో ఉంచి డీప్ ఫ్రై చేసుకోండి. ఇలా చేయడం వలన గోబీ మంచిగా కాలుతుంది. లోపలి వైపు కూడా అంతా కాలి గోబీ రుచి బాగుంటుంది. ఈ విధంగా ఈ సింపుల్ ప్రాసెస్తో మనమే ఇంట్లో ఈజీగా గోబీని తయారు చేసుకోవచ్చు. దీని రుచి కూడా బయట నుంచి తెచ్చుకున్న దానిలాగే ఉంటుంది. కాబట్టి మీరు కూడా తప్పక ట్రై చేసి చూడండి.
ఇలా చేసుకుంటూ మనం తీసుకున్న ఆయిల్లో ఎన్నైతే డీప్ ఫ్రై చేయగలమో అన్ని వేసి రెడ్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకుందాం. పిల్లలు కూడా వీటిని ఎంతో ఇష్టంగా తింటారు. కాబట్టి మనమే ఇంట్లో ఇలా ఎప్పటికప్పుడు ఇలా చేసుకుని పిల్లలకు ఎప్పుడు నచ్చితే అప్పుడు తినిపించొచ్చు. ఇలా అన్నిటినీ ఆయిల్లో వేసి రెడ్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోండి. మంటను హై ఫ్లేమ్లో ఉంచితే బయట వైపు మాత్రమే కాలుతాయి, లోపలి వైపు కాలకుండా గోబీ రుచి కూడా సరిగా ఉండదు. అందుకే వీటిని లో ఫ్లేమ్లో ఉంచి రెడ్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. ఇలా లో ఫ్లేమ్లో ఉంచడం వలన లోపలి వైపు కూడా కాలుతుంది. ఈ విధంగా వేయించుకుని వాటిని అన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా గోబీ తయారు చేసి పెట్టుకున్న తర్వాత ఇంకొక కడాయిలో గ్రేవీని తయారు చేసుకుందాం. దానికోసం స్టవ్ పై ఇంకొక కడాయి ఉంచి అందులో నూనెను వేసుకుందాం. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా జీలకర్ర వేసి అది వేగాక అందులో సన్నగా తరిగి ఉంచుకున్న పచ్చిమిర్చి ఉల్లి ముక్కలను వేసుకుందాం. ఇలా ఆనియన్ పచ్చిమిర్చి ముక్కలను నూనెలో వేసి స్పూన్తో అటు ఇటు కలుపుతూ రెడ్ కలర్ వచ్చే వరకు వేగనిద్దాం. ఈ గ్రేవీ కోసం ఆనియన్, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చి కరివేపాకు, soya sauce, tomato sauce, vinegar మాత్రమే అవసరమవుతాయి. ఈ గ్రేవీ తయారు చేసుకుని ఇందులో ముందుగా వేగించుకున్న గోబీని వేసి కలుపుకోవాలి. ఇలా ఆనియన్ కొంచెం వేగిన తర్వాత ఇందులో కొంచెం పచ్చి కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఆనియన్ కొంచెం వేగిన తర్వాత ఇందులో పచ్చి కరివేపాకు రెబ్బలు వేసి రెడ్ కలర్ వచ్చే వరకు జాగ్రత్తగా వేగనివ్వండి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇందులో one tablespoon soya sauce, one tablespoon vinegar, one tablespoon tomato sauce వేసి అన్నీ బాగా కలుపుకుందాం.
ఇలా అన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసి స్పూన్తో అటు ఇటు కలుపుతూ గ్రేవీని తయారు చేసుకుందాం. ఇప్పుడు దీనిలో రుచి కోసం కొంచెం సాల్ట్ పైన చల్లుకుందాం. కొంచెం సాల్ట్ వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. గ్రేవీ ఎక్కువ కంటే ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఖాళీ వాటర్ మాత్రమే కాకుండా ఒక కప్లో వాటర్ తీసుకుని అందులో మైదా లేదా కార్న్ఫ్లోర్ వేసి కలుపుకుని ఆ వాటర్ను ఈ గ్రేవీలో వేసుకున్నామంటే గ్రేవీ చిక్కగా వస్తుంది. ఇలా అన్నీ వేసి జాగ్రత్తగా గ్రేవీ తయారు చేసుకోండి. ఈ గ్రేవీ రుచి బాగుంటేనే గోబీ రుచి కూడా బాగుంటుంది. ఈ విధంగా గ్రేవీ తయారు చేసుకుని చిక్కబడిన తర్వాత ఇందులో ముందుగా తయారు చేసి పెట్టుకున్న గోబీ వేసి కలుపుకుందాం. ఇలా కొంచెం సేపు కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, tasty tasty veg manchuriya ready. ఈ విధంగా ఈ సింపుల్ ప్రాసెస్తో గోబీని మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. దీని రుచి సేమ్ బయట తీసుకున్న మాదిరిగానే ఉంటుంది. నచ్చితే మీరు కూడా తప్పక ట్రై చేసి చూడండి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీనిని మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇలా మొత్తం ఒక బౌల్లోకి తీసుకుందాం. మనం ఈ ప్రాసెస్తో మనకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈ విధంగా గోబీని చేసుకుని తినేసేయచ్చు. ఇలా మొత్తం గో గోబీని ఒక బౌల్లోకి తీసుకుని దీనిపై ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోండి. దీనిపై కాసింత నిమ్మరసం పిండుకుని తింటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.